Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తలుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పదహారో వచనం. కనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపములను కడిగి వేసుకోమని చెప్పాను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మనం సేవించేటువంటి దేవుడు మంచి దేవుడు, గొప్ప దేవుడు. ఆయన మనకు ఒక నూతనమైన దినాన్ని అనుగ్రహించాడు. నూతనమైన బాధ్యత అని నేను అన్న కానీ నూతనమైన బాధ్యత అప్పగించాడని, ఉన్న బాధ్యతలు మనం నెరవేర్చాలనేది ఆయన యొక్క చిత్తం. మనకెన్నో బాధ్యతలు, ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఒక తండ్రికి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, ఒక తల్లికి రెస్పాన్సిబిలిటీస్, లేకపోతే ఒక సహోదరునికి, ఒక సహోదరికి ఇలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. దేవుడు మనకు బాధ్యతలను ఇచ్చాడు. ఈ బాధ్యతలను సరిగా నెరవేర్చే వాళ్ళుగా, దాన్ని ఫుల్ఫిల్ చేసేవాళ్ళుగా మనం ఉండాలి. బాధ్యతలు ఏంటో తెలుసుకోవడం మాత్రమే కాదు, బాధ్యతలు నెరవేర్చాల్సినటువంటి అవసరత మనకుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు మనకిచ్చిన మంచి దినం కొరకే నేను దేవుని స్తుతిస్తున్నాను. మనం ప్రభు కృపను బట్టి ఆగస్టు నెలలో కూడా పూర్తి చేసుకోబోతున్నాం. ఆగస్టు నెల చివరి దినాల్లోకి వచ్చేసాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గత దినాల్లో ఆగస్టు పదిహేనో తేదీ దైవజనులు పాస్టర్ దానియల్ రాజు గారి చర్చ్లో జరిగినటువంటి కూడికలో వాక్య పరిచయం చేయడానికి ప్రభు నాకు సాయం చేశాడు. ఆ కూడిక చక్కగా జరిగింది. వారి మందిరం యొక్క ఎనిమిదవ వార్షికోత్సవం.
కొంతమంది దేవుడు యవనస్తుల్ని లేపి వాడుకుంటున్నాడు. వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. మంచి ప్రార్థనా పరులుగా ఉంటూ, భక్తి పరులుగా ఉంటూ వారు కొంతమంది యవనస్తులు మంచి పరిచర్య చేస్తున్నారు. కానీ ఇంకా అనేక మంది యవనస్తులు లేవాలి, లేచి ఈ పట్టణాన్ని షేక్ చేయాలి, ఈ పట్టణాన్ని, జిల్లాని కదిలించే వాళ్ళుగా మారాలి. ఇలా అవసరత ఉన్నప్పుడు ఉన్నప్పటికీ కొన్ని చోట్ల పాలిటిక్స్ నడుస్తున్నాయి, రాజకీయాలు నడుస్తున్నాయి. రాజకీయాలు చేయడానికి దేవుడు మనల్ని పిలవలేదు. అనవసరమైన విషయాల్లో ఇన్వాల్వ్ కావడానికి దేవుడు మనల్ని పిలవలేదు. నేను వచ్చిన వరకు అతను ఉండడం నాకు ఇష్టమైతే నీకేంటి, నువ్వు నన్ను వెంబడించు, you just follow me. ఈ వాక్యాన్ని లేకపోతే ఈ కార్యక్రమాన్ని ఎవరైనా సేవకులు, దేవుని సేవకులు ఎవరైనా చూస్తున్నట్లయితే మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మీరు పరిచయలో ఇంకా బలంగా వాడబడాలని కోరుకుంటున్నాను. అంటే ఇప్పటి వరకు వాడుకున్నాడు, ఇక ముందు కూడా వాడుకుంటాడు. కాబట్టి ఈ కార్యక్రమంలో కొన్ని ఆత్మ సంబంధమైన విషయాలు నేను బోధిస్తున్నాను. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయం నుంచి నేను బోధిస్తున్నాను. ఇప్పటివరకు ప్రభు కృపను బట్టి ఇరవై ఒక అధ్యాయాలు కంప్లీట్ చేసుకున్నాం. ప్రభు చిత్తమైతే ఇరవై మూడో అధ్యాయంలో మనం ఇంకొక రెండు మూడు ఎపిసోడ్ల తర్వాత మనం ప్రవేశించబోతున్నాం. ఈ సమయంలో నిన్న మనం ఆలోచించిన విషయాలు కొన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక కొత్త విషయాన్ని మీకు పరిచయం చేశానని అనుకుంటున్నాను, అందరికనే కాదు కొందరికి. మోషే ధర్మశాస్త్రం ఉన్నట్లుగా క్రీస్తు ధర్మశాస్త్రం ఉంది అని మనం చెప్పుకున్నాం. అదేంటండి, ఎలా ఉందండి ఇది అని మీరు అడగచ్చు. అలాగైతే అబ్రహాము ధర్మశాస్త్రం ఉండాలి కదా, ఆదాము ధర్మశాస్త్రం ఉండాలి కదా, లేకపోతే దావీదు ధర్మశాస్త్రం ఉండాలి కదా, లేదా ఇంకా ఎవరైనా భక్తుల యొక్క ఇన్ని ధర్మశాస్త్రాలు లేవు, ధర్మశాస్త్రం ఒకటే. అంటే ధర్మశాస్త్రంలో మార్పులు చేర్పులు చేసినప్పుడు, ఎడిటింగ్ చేసినప్పుడు, సవరణలు చేసినప్పుడు, రాజ్యాంగంలో సవరణలు జరిగినట్టు సవరణలు చేస్తే కొత్త రాజ్యాంగమైందా, కొత్త ధర్మశాస్త్రమైందా, క్రీస్తు ధర్మశాస్త్రమైందా అని అడుగుతారేమో. దేవుని స్తోత్రం. క్రీస్తు ధర్మశాస్త్రం, మోషే ధర్మశాస్త్రం అని అంటే ఓహో రైట్, పంచకాండాల గురించి, ఆదికాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం, వీటి గురించి మాట్లాడుతున్నాడులే అనుకోవచ్చు. కానీ నేను మాట్లాడుతుంది it's entirely different. The rules and regulations are the doctrines or the system of Christ. ధర్మశాస్త్రానికి, మోషే ధర్మశాస్త్రానికి అతీతమైన సత్యం, కృపా సత్యములు ఆయన యొద్ద నుంచి ఆయన తీసుకొచ్చాడు. ఆయన ఆయన వలన కలిగాయి.
ఆయన పరిపూర్ణతలో నుంచి, దేవుని యొక్క పరిపూర్ణతలో నుంచి ఉన్న పరిపూర్ణత ఏమాత్రం తగ్గిపోని పరిపూర్ణతలో నుంచి కృప వెంబడి కృప, సత్యం వెంబడి సత్యం, కృపా సత్యాల వెంబడి కృపా సత్యాలు మనకు వస్తున్నాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మోషే ఏదో తెచ్చినప్పుడు క్రీస్తు దానికన్నా శ్రేష్టమైనది తీసుకుని వచ్చాడు. మోషే పనివాడే, మోషే దాసుడే, కానీ క్రీస్తు దాసుడు కాదు, క్రీస్తు కుమారుడు. Jesus could bring greater thing than Moses brought. Moses తీసుకొచ్చిన దానికన్నా గొప్పదాన్ని ఆయన తీసుకుని వచ్చాడు. ఏంటో గొప్పది? ఒకవేళ మోషే పాత నిబంధన తీసుకొచ్చాడు అనుకుంటే క్రీస్తు కొత్త నిబంధన తీసుకొచ్చాడు. అనగా కొత్త నిబంధన అంటే కొత్త నిబంధనలో ఒక పుస్తకం కూడా క్రీస్తు రాయలేదు కదా, క్రీస్తు తెచ్చాడని ఎలా అంటున్నారని మీరు అంటారేమో. కొత్త నిబంధన అనగానే మత్తయి నుంచి ప్రకటన గ్రంథం దాకా ఉన్నటువంటి ఇరవై ఏడు పుస్తకాల సమాహారాన్ని గురించి మాత్రం అనుకుంటున్నారనుకోవచ్చు. హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆ దినములో నేను వారితో కొత్త నిబంధన చేస్తాను. ఆల్రెడీ ఉంది కదండి, మళ్ళీ ఎందుకు కొత్త నిబంధన చేయడం? హెబ్రీ పత్రిక రాసే సమయానికి కొత్త నిబంధన ఉంది కదా. కొత్త నిబంధన అనబడినటువంటి ఆ నాలుగు సువార్తలు లేకపోతే ఇవన్నీ ఉన్నాయి కదా. అప్పుడు అవి కొత్త నిబంధనగా పిలువబడలేదు. మలాకీ తర్వాత నాలుగు వందల సంవత్సరాలు అనబడినటువంటి నిశ్శబ్ద కాలం తర్వాత, సైలెంట్ పీరియడ్ తర్వాత రాయబడిన క్రీస్తు యొక్క చరిత్ర, ఆయన యొక్క బోధనలు, వీటి గురించినటువంటి సువార్తలు కలుపుకున్నది. ఇక ఆ సువార్తలతో పాటు మరి పత్రికలు, చరిత్ర, ప్రవచనం కలుపుకొని ఆ నాలుగు సువార్తలు ప్లస్ ఒక ఇరవై మూడు పుస్తకాలు కలుపుకొని ఇరవై ఏడు పుస్తకాలతో కొత్త నిబంధన ఆవిర్భవించింది. కానీ హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం ఈ కొత్త నిబంధన గురించి మాట్లాడడం లేదు. నా రక్తము వలనైనా కొత్త నిబంధన, రక్తం వల్ల ఏది కొత్త నిబంధన? నిబంధన అనేది రక్తం వలన, it's a blood covenant. నిబంధన అనేది పేపర్ల వలన, నిబంధన అనేది అక్షరాల వలన కలిగేది కాదు, నిబంధన అనేది మాటల వలన కలిగేది కాదు. నిబంధన it's action oriented, అది క్రియాత్మకమైనది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు ధర్మశాస్త్రము అని అంటున్నాం. అనగా మత్తయి నుంచి ప్రకటన గ్రంథం దాకా ఉన్నది క్రీస్తు ధర్మశాస్త్రము. క్రీస్తు అన్ని చోట్ల ఉన్నాడు. ఆది కాండములో, నిర్గమ కాండములో, లేవీ కాండములో, సంఖ్యాకాండములో, ద్వితీయోపదేశ కాండములో, ప్రతి కాండములో క్రీస్తు ఉన్నాడు. ప్రతి పుస్తకంలో క్రీస్తు ఉన్నాడు. ఆయన మనం గుర్తించవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
క్రీస్తు ధర్మశాస్త్రం అంటున్నప్పుడు it's a law of faith, విశ్వాస ధర్మశాస్త్రం అని గలతీ పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనంలో మాట ఆధారంగా చేసుకుని ఒకరి భారాలు ఒకడు మోసుకోండి. నా భారం నేను మోయడమే కాకుండా నా భారం అవతల వాళ్ళ మీద పెట్టేసి నేను నింపాదిగా నడవడం, నింపాదిగా సాగడం అనేది కాకుండా let's share, share చేసుకుందాం రండి. మీరంత భారం మోస్తున్నారు, ముందు నా భారంతో వెళ్దాం గమ్యానికి, తర్వాత మీ భారాన్ని కూడా తీసుకొని పోదాం. షేరింగ్ అన్నమాట, షేరింగ్, కేరింగ్. ఇలాగూ క్రీస్తు నియమమును, క్రీస్తు నియమం, the law of Christ should be fulfil like this as you share another one's, your brothers, your sisters burdens. వాళ్ళ యొక్క భారాలు మోస్తున్నప్పుడు వాళ్ళకి అధిక భారం కాకుండా, నేను మీకు అధికంగా భారంగా నేను ఉండదలుచుకోలేదు. అందుకే ఎవరికి భారంగా ఉండకూడదనే ఉద్దేశంతో నేను నా సొంత చేతులతో కష్టపడి పనిచేశానండి. మీరు డబ్బులు ఇవ్వాలి, నేను తినాలి, మినిస్ట్రీ చేయాలి అని కాకుండా, స్తోత్రం, నేను ఎవరి వెండిని ఆశించలేదు, నేను ఎవరిని వెండినైనా బంగారంనైనా వస్త్రాలనైనా ఆశించలేదు. స్తోత్రం. నాతో నా అవసరముల నిమిత్తము, నాతో ఉన్నవారి నిమిత్తమును ఈ నా చేతులు కష్టపడినవని మీకు తెలుసు అని పౌలు ఎఫెసీ పెద్దలతో మాట్లాడాడు. స్తోత్రం. క్రీస్తు ధర్మశాస్త్రం గురించి మనం ఆలోచించిన విషయం ఏంటంటే అది విశ్వాస ధర్మశాస్త్రం అని, అది దేవుని ధర్మశాస్త్రం అని, అంతేకాకుండా అది పరిశుద్ధాత్మ యొక్క ధర్మశాస్త్రం అని. అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు యొక్క ధర్మశాస్త్రం అనేది. అంటే పాత నిబంధన ముగ్గురు ధర్మశాస్త్రం కాదా, ఒకరిదేనా? అది తండ్రిది మాత్రమేనా? కాదు, అది కూడా పరిశుద్ధాత్మ అనుభవం చేత రాయబడింది. నిబంధనలో దేవుడు అని అంటున్నప్పుడు దేవత్వంలో మూడు పార్ట్లుగా ఉన్నటువంటి, మూడు పార్ట్లుగా ఉన్నప్పటికీ సింగిల్ పార్ట్గా కనిపిస్తున్నటువంటి, ఒక కాంపౌండ్గా కనిపిస్తున్నటువంటి ఒక సంయుక్తమైనటువంటి దేవుడుగా కనబడుతున్న దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత నాలుగోదిగా మనం ఆలోచించాము, ఇట్టి నియమమునకు విరోధమైన నియమం ఏదీ లేదు, లేదా ఇట్టి కార్యములకు విరోధమైన, ఇటు spiritual signs and wonders, spiritual థింగ్స్కి వ్యతిరేకంగా ఇప్పటి వరకు ఏ నియమం చేయబడలేదు. మనం ఆలోచిస్తున్న మాట క్రీస్తు ధర్మశాస్త్రం. క్రీస్తుకు సపరేట్ ధర్మశాస్త్రం ఉందని కాదు, మోషే ధర్మశాస్త్రాన్ని మనము విశ్వాసమును బట్టి, విశ్వాస నియమాన్ని బట్టి, విశ్వాస ధర్మశాస్త్రాన్ని బట్టి మోషే ధర్మశాస్త్రాన్ని మనం కొట్టివేయడం లేదు, కానీ స్థిరపరుస్తున్నాం.
స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి క్రీస్తు ధర్మశాస్త్రం అంటే ధర్మశాస్త్రానికి అతీతంగా ఉన్నటువంటి, ఆచారాలకు అతీతంగా ఉన్నటువంటి, బలులు అర్పణలకు అతీతంగా ఉన్నటువంటి ఒక విధానము అని చెప్పడమే నా మాటల యొక్క ఉద్దేశం. ఆ వ్యక్తి ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడు, కొర్నేలి భక్తిపరుడు, లూదియ దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. ఈ ముగ్గురి భక్తుల గురించి మనం ఆలోచించాం. ఈ ఇద్దరు వ్యక్తుల గురించి నేను ఒకసారి చెప్పినప్పుడు చెప్పాను. దైవభక్తి కలిగిన వాళ్ళు, the fear of the Lord, కుటుంబంతో సహా భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి. స్తోత్రం. మనం ఆలోచిస్తున్నటువంటి విషయాలు ఏంటంటే క్రీస్తు ధర్మశాస్త్రం. కాబట్టి ఆ క్రీస్తు ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తూ మనం ముందు, అది ప్రేమ ధర్మశాస్త్రం. ఈ క్రీస్తు యొక్క ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలంటే మేము ఏం చేయాలి? మామూలుగా అయితే మోషే ధర్మశాస్త్రంలో పది ఆజ్ఞలు ఉన్నాయి, ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉన్నాయి. కానీ క్రీస్తు ధర్మశాస్త్రంలో ఒకటే ఒక ఆజ్ఞ, లేదా రెండు ఆజ్ఞలు. ఒకటి, నీ దేవుడనే యెహోవాను పూర్ణ హృదయంతోను పూర్ణ బలముతోను పూర్ణాత్మతో ప్రేమించాలి. రెండోది, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. రెండు నియమాలు ఉన్నట్టున్నాయి, కానీ love your God and love your brother or love your sister, love your neighbour. కాబట్టి అటువంటి క్రీస్తు ధర్మశాస్త్రాన్ని గురించి మనం ఆలోచించడానికి ప్రభు సాయం చేశాడు. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పదహారు వచనం, Book of Acts twenty second chapter verse sixteen.
గనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపములను కడిగి వేసుకోమని చెప్పెను.
గనుక ఓ సోదరుడా, సౌలా సోదరా, why you are waiting for? ఎందుకు తడస తడవు చేస్తున్నావు? ఎందుకు తడవలాడుతున్నావు అని కాదు, ఎందుకు తడవు చేస్తున్నావు, జాప్యం చేస్తున్నావు, ఎందుకు జాగు చేస్తున్నావు? నాకు అర్థమైన విషయం నువ్వు ఇది కరెక్టా కాదా అనే ఆలోచనలో ఉండి, డైలమాలో ఉండి తడవు చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. తడవు చేయాల్సిన అవసరం లేదు. నేను నా అంతటి నేను రాలేదు, దేవుడు నన్ను పంపించాడే బాబు. Unless he sent, how could I come and meet you, a persecutor like you? నీలాంటి ఒక దూషకుణ్ణి, హింసకుడు, హానికరుణ వ్యక్తిని దగ్గరికి నేను ఎలా రాగలను? కానీ స్తోత్రం, దేవుడు నన్ను పంపించాడు. నువ్వు దేవుని సేవ చేయాలి, నేను దేవుని సేవ చేస్తున్నాను. మనం కలిసి సేవ చేయాలి. దమస్కులో గొప్ప కదలిక తీసుకొని రావాలి. ఇజ్రాయెల్ దేశంలో ఉద్యమం వచ్చినట్లుగా సిరియా దేశంలో ఉద్యమం రావాలి.
నాకు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ఇవన్నీ పక్కన పెట్టేసేయి, అది ప్రాముఖ్యం కాదు. క్రీస్తు పేరు గొప్పదిగా కనబడాలి, క్రీస్తుకు పాపులారిటీ రావాలి అని ఈ టైపులో ఏదో సమ్ ఉపదేశం ఏదో ఇచ్చి ఉంటాడు. నీవు తడవు చేయక, చేయుట ఎందుకు ఎందుకు చేస్తున్నావు అండి? ఆ తడవు చేయడం మంచిది కాదని నాకు అనిపిస్తుంది. నేను నా జీవితంలో తడవు చేశాను, చేసిన వాడినే. ఇంచుమించు అందరూ తడవు చేసేవాళ్ళే. తడవు చేయని వాళ్ళు ఎవరు? లోతు ఆలస్యం చేస్తున్నాడు, జాబు చేస్తున్నాడు. మనం కూడా చాలాసార్లు లేట్ చేస్తుంటాం, డిలే చేస్తుంటాం. మనం అలక్ష్యం చేస్తూ మన ఆలస్యం మన అలక్ష్యాన్ని కూడా తెలియజేస్తుంది. నీవు తడవు చేయుట ఎందుకు అని తర్వాత లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేయలేదని కాదు, ఈ నాలుగో రోజు కూడా ప్రార్థన చేయి, ఇప్పుడు ప్రార్థన చేయి. నిన్నటి నిన్న మొన్న దానికి ముందు రోజు ఒక గురి లేకుండా ప్రార్థన చేసి ఉండొచ్చు, ఒక స్వస్థత కోసమే నువ్వు ప్రార్థన చేసి ఉండొచ్చు. ఈరోజు ప్రార్థన చేయి. Fourth day prayer request is different. ప్రభు నామంలో ప్రార్థన చేయి, ప్రభు నామం ఎరుగు. అది యేసు అనే నామమే ప్రభు నామం. ప్రభువే ఆత్మ. ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. మనం ఆలోచిస్తున్న మాటలు, మన టైటిల్ ప్రార్థనలు, ప్రేయర్స్. నాలుగు ప్రార్థనల గురించి మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. పౌలు చేసినటువంటి నాలుగు ప్రార్థనలు దేనికోసం, అసలు ఏంటి అనే దాని గురించి మనం ఆలోచిద్దాం. ఒకటి, అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం.
అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నాననెను. అందుకు ప్రభువు, నీవు లేచి తిన్ననిదనబడిన వీధికి వెళ్ళి యూదా అను వాని ఇంట తర్సువాడైన సౌలు అను వారి కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
ఇదిగో అతడు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడు? ప్రార్థన ఆలకించిన వాడు చెప్తున్నాడు. ప్రార్థన చేస్తున్నాడనే సంగతి యూదా తెలీదు, ప్రార్థన చేస్తున్న సంగతి అననీయ తెలీదు. కానీ ప్రార్థన ఆలకిస్తున్న వాడికి, ఆలకించిన వాడికి తెలుసు అతడు ప్రార్థన చేస్తున్నాడు. అడిగిందే అడుగుతున్నాడు, సిగ్గుమాలి గోజాడి మాటి మాటికి అడుగుతున్నాడు. ఇలా ఎందుకు జరిగింది? Why this was happen? ఇది ఎంతకాలం ఉంటుంది? దీని తర్వాత ఏంటి? ప్రార్థనల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ప్రేయర్స్, ప్రార్థనలు మనకు కావాలి. మూడు రోజుల ప్రార్థన పశ్చాత్తాపం విత్ రిపెంటెన్స్. అన్నం తినబుద్ధి కాలేదు, పానం చేయబుద్ధి కాలేదు. ఏం భోజనం అండి, ఇన్ని రోజులు తిన్నదేగా, ఏం పానం అండి? దేవుని రాజ్యం భోజనం పానం కాదు. ప్రార్థనలో గడుపుతున్నాడు. He was in prayer, he was praying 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 non stop ప్రార్థన. ఎడతెక్క ప్రార్థన చేయము, ఎడతెక్క ప్రార్థన చేయము అని చెప్పినప్పుడు బహుశా చెప్పలేదు, కానీ నేను అలనాడు దమస్కులో యూదావాని తినని దానబడిన వీధిలో యూదావాని ఇంట్లో ఉండి మూడు రోజులు ప్రార్థించినట్టుగా ప్రార్థించండి అన్నట్టుగా అలాగే అందరూ మూడు రోజులు ఒక ఇంట్లో ఉండి ప్రార్థన చేయమని కాదు. స్తోత్రం. ఒకటి, పశ్చాత్తాపంతో కూడుకున్న ప్రార్థన, ప్రేయర్ విత్ రిపెంటెన్స్, దైవ చిత్తానుసారమైన దుఃఖముతో కూడుకున్న ప్రార్థన. రెండో విషయము ఇరవై రెండో అధ్యాయము పదహారు వచనం మన మూలవాక్యమే. ప్రార్థన చేసి బాప్తిజము పొంది నీ పాపములు కడిగి వేసుకోమని చెప్పాను. ప్రార్థన చేసి బాప్తిజం పొంది, బాప్తిజము పొంది ప్రార్థన చేసి నీ పాపములు కడిగి వేసుకోము అని ట్రాన్స్లేషన్లో ఉంది. మన తర్జుమాలో, తెలుగు బైబిల్లో తర్జుమాలో పొరపాటు వచ్చిందని చెప్పాను నేను. స్తోత్రం. పాపాలు కడిగి, ప్రభువా ఇంకా ఏమైనా మిగిలాయా? పశ్చాత్తాపడ్డా నేను, నేను రియలైజ్ అయ్యాను నేను చేసిన తప్పని, నేను మంచోడిని కాదు, నేను చేసిన what I did all this years, నేను నీ సంఘానికి వ్యతిరేకంగా నీ సంఘాన్ని పాడు చేశాను, చెదిరిపోవడానికి కారణమయ్యాను నేను. I'm sorry for all these things. నా ఆత్మీయ కనులు తెరవబడక నేను గుడ్డివాడిని, నేను ఇలా చేశాను, పిల్ల చేష్టలు చేసినట్టుగా చేశాను నేను. తాను కన్ఫెషన్లో ఉన్నాడు, ఒప్పుకోలు చేస్తున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, ఒప్పుకోలు చేస్తున్నాడు. ఆ అధ్యాయంలో మనం చదివితే, ఇరవై రెండో అధ్యాయంలో చదివితే, నేను స్టెఫను నీ సాక్షి అయినట్టు స్టెఫను రక్తము చింది చిందించబడినప్పుడు నేను కూడా దగ్గర నిలిచి తిని సమ్మతించి తిని అని చెప్పే మాటలు మనం చూస్తున్నాం. స్తోత్రం. ఒకటి, అతడు చేసిన ప్రార్థన పశ్చాత్తాపంతో కూడుకున్న ప్రార్థన. రెండోది, అతడు పాప క్షమాపణ కోసం లేకపోతే పాపాలు కడిగి వేసుకోవడం కోసం చేసిన ప్రార్థన. మూడో ప్రార్థన అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పదిహేడవ వచనం.
అంతటా నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేయుచుండగా పరవశుడై ప్రభువును చూచితిని.
దేవాలయంలో ప్రార్థన చేస్తున్నావా, ఇంట్లో ప్రార్థన చేస్తున్నావా అనేది కాదు, స్థలము కాదు, కానీ అక్కడ ఏ స్థలములో ప్రార్థన చేసినా నీకు కలిగిన అనుభవం ఏంటి అనే దాని గురించి మనం ఆలోచించాలి. నీ గదిలోకి వెళ్ళి రహస్యంగా ప్రార్థన చేసుకో, that's okay. ఆ యూదా మన ఇంటికి వచ్చి నాకు సెపరేట్ రూమ్ ఇవ్వండి అని అడగలేదుగా. తాను ఉన్న చోటునే, తాను ఉన్న గదినే ప్రార్థనా గదిగా మా మలుచుకొని మార్చుకొని ఇంటిని ఒక ప్రార్థనా ఇల్లుగా మార్చుకో. అనగా వారం వారం ప్రార్థనలు పెట్టుకుని వాళ్ళు పిలిచి భోజనాలు పెట్టి ఒక చర్చ్ లాగా మార్చుకోమని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, పశ్చాత్తాపంతో కూడుకున్న ప్రార్థన. నీ ప్రార్థనలో పశ్చాత్తాపం యొక్క అవసరం ఉంది. రిపెంటెన్స్ ఉండాలి, ఐడెంటిఫికేషనల్ రిపెంటెన్స్ ఉండాలి. నెహ నహూము నెహెమ్యా గ్రంథంలో ఒకటో అధ్యాయంలో నెహెమ్యా మా పితరులు ఎంతో పాపం చేశారని ఒప్పుకున్నాడు. దానియేలు గ్రంథంలో మనం గమనిస్తే తొమ్మిదో అధ్యాయంలో మా పితరులు బాగా తప్పు చేశారు. దానియేలైనా నెహెమ్యా అయినా ఐడెంటిఫికేషనల్ రిపెంటెన్స్తో ప్రార్థించినట్లుగా చూస్తున్నాం.
పాపాలు కడిగి వేసుకోవడం కోసం ప్రార్థించాలని. మూడోది పరవశము పొందినట్లుగా. పరవశం కోసం ప్రార్థన చేయలేదు, పరవశం కలిగిన తర్వాత ప్రార్థన చేయలేదు, ప్రార్థన చేసిన తర్వాత పరవశం కలిగింది. నేను ప్రార్థన చేయుచుండగా, నేను పరవశంలో ఉండగా ప్రార్థన చేశానని కాదు, పరవశంలో ఉంటే ప్రార్థన చేసే అవకాశం కూడా లేదేమో. నేను ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభువును చూచాను. ప్రభువును చూసినప్పుడు ఎంత సంతోషపడి ఉంటాడు. భర్తను చూసినప్పుడు భార్య, భార్యను చూసినప్పుడు భర్త ఎంతో సంతోషపడతారో అలా సంతోషపడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభువును చూచితిని. పరవశాన్ని కలిగించినటువంటి ప్రార్థన. ఇంతకుముందు మాట్లాడుకున్నాం, అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయంలో ప్రకంపనాన్ని కలుగు చేసిన ప్రార్థనని కూడా మాట్లాడుకున్నాం. ఒక పరవశం కలిగించాలి. పౌలు చేసిన ప్రతి ప్రార్థనకి పరవశం కలిగిందని కాదు, ఆ ప్రార్థనకి ఒక పరవశపు అనుభవం కలిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం.
అప్పుడు పొప్లియ యొక్క తండ్రి జ్వరం చేతను రక్తభేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
పౌలు అతని యొద్దకు వెళ్ళి అతని మీద చేతులుంచి స్వస్థపరిచెను.
దేవుని స్తోత్రం. His father lay sick in bed, suffering from fits of high fever and dysentery. ఒక అనాగరికమైనటువంటి బర్బేరియన్స్ ఉన్నటువంటి ఒక ద్వీపంలో, ఒక ఐలాండ్లో, సిక్ ఐలాండ్, మెలితే అని చెప్పబడినటువంటి ఆ ద్వీపంలో, మెలితే అంటే తేనె అని అర్థం, హనీ, హనీ ఐలాండ్ అని చెప్పబడినటువంటి ఐలాండ్ చూసారా? ఐలాండ్ తమకు అక్కడికి ఆ ఐలాండ్ వెళ్తున్న సంగతి తమకు తెలియదు. అక్కడ ఒక ఐలాండ్ ఉందని ఏదో కొంతమంది తెలిసి ఉంటుంది, కానీ ఈ ఖైదీలు అందరూ వేరు వేరు ఖైదీలు కాబట్టి ఎక్కడికో తీసుకోబో రోముకు తీసుకోబోతున్నారు. మధ్యలో ఏమేమి ఉన్నాయో మ్యాప్లు గీపులు చూసుకున్న వాళ్ళు కాదు. ఏదేమైనప్పటికీ అనుకోకుండా ఒక కొత్త ప్రదేశానికి వచ్చారు. సువార్త ఏమాత్రం ప్రకటించబడినటువంటి ప్రదేశమై ఉండొచ్చు. క్యానిబల్స్ లేకపోతే మ్యాన్ ఈటర్స్ లేకపోతే నరమాంస భక్షకులు కలిగినటువంటి ప్రదేశమై ఉండొచ్చు. అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క తండ్రి గారు పెద్ద ఆయన జ్వరముతోనూ రక్తభేదించారు, ఫీవర్ అండ్ డిసెంట్రీ, తద్వారా నీరసానికి గురైపోయి బలహీనతకు గురైపోయి, స్తోత్రం, చావడానికి సిద్ధమయ్యాడని నేను అనలేదు, కానీ అటువంటి పరిస్థితుల్లో ఉన్న మనిషిని దేవుడు దర్శించాడు. దాని ఫలితంగా ఏం జరిగింది అని మనం ఆలోచిస్తే, ఆ ద్వీపములో ఉన్న వాళ్ళందరూ ఇది చూచి, ఏది చూచి, పౌలు అనేటువంటి వ్యక్తి నరహంతకుడని ఎంచబడిన వ్యక్తి, న్యాయదేవతల చేతిలోంచి తప్పించుకోబడలేడు అని చెప్పబడిన వ్యక్తి, దేవత అని ఎంచబడిన వ్యక్తి ఇప్పుడు వారి మీద చేతులుంచి స్వస్థపరిచినప్పుడు, యేసునామంలో జరిగిన స్వస్థతను చూచి ఆ ద్వీపంలో ఉన్న లేకపోతే కడమ మెలితేలో ఉన్న మరికొందరిని పౌలు స్వస్థపరచుట, రోగులు కూడా వచ్చి, వైద్యశాస్త్రము ఆధునిక వైద్యశాస్త్రం లాగా లేదు, వైద్యము అంతగా అందుబాటులో లేనటువంటి రోజుల్లో, మూలికల మీద నాటు వైద్యం మీద ఆధారపడుతున్నటువంటి రోజుల్లో పౌలు ఈ అసలు ఈ హీలింగ్ విధానం ఉందనే సంగతి కూడా వాళ్ళకి తెలియదు. భూత వైద్యం ఆయన్ని తెలిసి చూసి ఉండొచ్చు, కానీ ఈ యేసునామంలో ప్రార్థించేటువంటి విధానం, అరే ఇతను ఖైదీ అంటున్నాడు, ఇతను ఎందుకు ప్రార్థన చేశాడు, ఖైదీ అంటున్నాడు, ఇతను ప్రార్థన చేస్తే మా ఊర్లో ఈ పెద్ద ఆయనకి ఎలా బాగైంది, ఇంతమందికి ఎలా బాగవుతుంది, ఇది పౌలు గారి శక్తి కాదు ప్రభు శక్తి అని వాళ్ళు గుర్తుండొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక వ్యక్తి కోసం తను ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి యేసునామంలో స్వస్థత కలిగింది, అతడు స్వస్థపరిచిరు అని రాసింది. అనగా పౌలు స్వస్థపరిచాడని కాదు, అనగా రెండు వ్యాధులతో ఉన్నటువంటి వ్యక్తి, అతన్ని అతను మరణం గురయ్యే అవకాశం ఉంది, అతన్ని ప్రమాదం నుంచి తప్పించే ప్రార్థన చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రజలు ప్రమాదం నుంచి తప్పించబడాలంటే మనం ప్రార్థించాలి. ఆత్మీయ, శారీరక, మానసిక ప్రమాదాల నుంచి ప్రజలు తప్పించబడాలంటే మనం ప్రార్థించాలి. కాబట్టి నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. నాలుగు ప్రార్థనలు, చాలా ప్రార్థనలు ఉన్నప్పటికీ నాలుగు ప్రార్థనలు మన సమయాభావాన్ని బట్టి పశ్చాత్తాపంతో కూడుకున్న పౌలు ప్రార్థన గురించి, పాపాలు కడిగి వేసుకోవడం కోసం పౌలు చేసిన ప్రార్థన గురించి, పరవశం కలుగునట్లుగా పౌలు చేసిన ప్రార్థన గురించి, అంతేకాకుండా ప్రమాదం నుంచి తప్పించినట్టు పౌలు ప్రార్థన గురించి మనం ఆలోచించాం. ఇలాగా పౌలులాగా లేకపోతే ప్రభువులాగా ప్రార్థిస్తూ, ప్రభునామంలో ప్రార్థిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.